వాళ్ళని సొంత మనుషుల్లాగా, వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా తీసుకెళ్ళేసారు. చాలా హ్యాపీగా ఉంది. ప్రశాంత్ బయటకు వచ్చేసాడు.
ప్రశాంత్ గురించి ఏం చెప్తారు?
ప్రశాంత్ మంచోడు అండి, చాలా మంచోడు. కొంచెం అంటే ఆ రోజు జరిగిన చిన్న దాంట్లో వంద రోజులు లోపల ఉన్న వ్యక్తికి బయట ఏం జరుగుతుందో తెలియదు. ఒకసారిగా జనాలను చూసినప్పుడు అందరినీ కలవాలనుకున్నాడు అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు, ఏమీ వేరే తప్పులు ఏం చేయలేదు. అలానే ఫ్యాన్స్ వెళ్ళి అది చేయండి ఇది చేయండి అని కూడా ప్రశాంత్ చెప్పలేదు. అసలు ప్రశాంత్ ఎవరిని కలవలేదు. ఆ పర్టికులర్ జరిగిన సిచ్యువేషన్ లో కొంచెం ఆ, చిన్న చిన్న మిస్టేక్స్, అది తెలియక చేసిన మిస్టేక్స్ తప్ప కావాలని చేసిన మిస్టేక్స్ అయితే ఏం లేవు. సో ప్రశాంత్ మంచోడు, చాలా కష్టపడి ఆడాడు.
ప్రశాంత్ ప్రశాంత్ ఫ్రెండ్స్ ఇదంతా కూడా చేశారు అంటే గవర్నమెంట్ వెహికల్స్ మీద ఏదైతే రాళ్ళు పగల కొట్టడము, అదేవిధంగా కొంతమంది సెలబ్రిటీస్ కార్లు కూడా పగల కొట్టడం అని చేశారు. ప్రశాంత్ ఫ్రెండ్స్ చేశారు అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం?
నా అంటే ప్రశాంత్ ఫ్రెండ్స్ అని అంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదండి బేసిక్గా, బట్ ప్రశాంత్ ఫ్రెండ్స్ అయితే అయ్యి ఉంటారండి. ఎందుకంటే ప్రశాంత్ ఫ్రెండ్స్ ఎందుకు అవన్నీ పగలగొడతారు?
ఉమ్.
బేసిక్గా అది తనకి రిలేటెడ్ పీపుల్ అయితే కాదు.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు నేను కూడా బయటకు వచ్చాను, అదే జనం నుంచి నేను కూడా బయటకు వచ్చాను. అందరూ కార్ దగ్గరకు వచ్చారు, అందరూ కార్ దగ్గర చాలా సేపు దగ్గర దగ్గర ఓ ఇరవై నిమిషాలు కార్ వెళ్లకుండా నన్ను కూడా ఆపారు. నేను అందరితో మాట్లాడాను, దెబ్బలు తగులుతాయి, కార్ గబుక్కుని గుద్దితే కనుక వాళ్ళ కాళ్ళకి ఏమైనా తగిలితే అది మళ్ళీ లేని.